Hi friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే ఫ్రెండ్స్, ఇది కందివలస సంత. ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. శ్రీకాకుళం నుంచి వైజాగ్ వెళ్ళే రూట్లో పైడి భీమవరం దాటాక కందివలస విలేజ్లో హైవే పక్కన ఈ సంత అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ సంత ఎలా ఉంటుంది, ఏమేమి వస్తుంది అని అయితే చూద్దాము. ఇక్కడ రైతులు పెంచిన వెజిటేబుల్స్, అన్ని రకాల కాయగూరలు అయితే ఈ సంతకైతే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీంతోపాటు ఆవులు వస్తాయి, కోళ్ళు, గొర్రెలు అయితే ఇంకా ఎక్కువగానే వస్తాయి ఫ్రెండ్స్. ఇంకా సీ ఫుడ్ అయితే ఎక్కువ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఆల్రెడీ వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్స్ అయితే పెరగట్లేదు. మీరు కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ సంతకైతే బాగా ఎక్కువ సీ ఫుడ్ అయితే రావడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, సంత కందివలస సంత. ఇక్కడ ఎండు చేపలు అయితే ఎక్కువ రావడం జరుగుతుంది. ఎందుకంటే సముద్రం దగ్గరలో ఉన్న ఏరియా కాబట్టి ఎండు చేపలు అయితే బాగా వస్తాయి, మంచి క్వాలిటీ చేపలు. వ్యవసాయ పని కాలం స్టార్ట్ అయింది కాబట్టి చూడండి, వ్యవసాయ పనిముట్లన్నీ ఇక్కడ అమ్మడం చేయడం జరుగుతుంది. చాలామంది అయితే మన సబ్స్క్రైబ్స్ అయితే మనకి సంతలో కలవడం జరిగింది. మీ అందరికీ చాలా చాలా thanks friends. Subscribe అయితే మీరు కంపల్సరీ అయితే చేయండి, లైక్ అయితే చేయండి. చూడండి, ఇక్కడ పోగులు లెక్క అమ్ముతున్నారు. అలా వస్తూ వస్తూ మన గొర్రెలు, కోళ్ళు, గొర్రెల సంతలకి అయితే రావడం జరిగింది. చూడండి, బేరం అయితే అవుతుంది. జత వాళ్ళు 10,000 చెప్తున్నారు, కానీ ఇవతల వాళ్ళు 6,000కి అయితే అడిగారు, ఇవ్వడం లేదు. ఈ గొర్రె పిల్లల్లోన ఇంకా పెంచుకోవడానికి అయితే ఈ బేరం అయితే అవుతుంది, ఇంక తెగలేదు బేరం. ఈ జత అయితే చూడండి ఫ్రెండ్స్, 12,000 ఇమ్మని చెప్తున్నారు ఈ రెండు గొర్రె పిల్లలకి. వాళ్ళైతే 7,000 ఇస్తామని అడుగుతున్నారు. చాలా చిన్నవి, కొంచెం బలం తక్కువగా అయితే ఉన్నాయి. ఇంకా పెంచుకోవాలి వీటిని. మీట్ పర్పస్ అయితే ఇప్పుడు పనికిరాదు. ఈ రెండు కూడా చూడండి, రెండు కలిపి 6,000 చెప్తున్నారు. ఈ రెండు పిల్లలు కూడా గొర్రె పిల్లలు. ఫైనల్ అయితే 5,500 ఇమ్మన్నారు ఈ రెండు పిల్లలకి. చాలా చిన్న పిల్లలు, వీటికి పెరుగుదల ఇంకైతే చాలా ఉంది. ఎంత ఏంటి అనేసి అడుగుతున్నారు. చూడండి, ఎక్కువైతే ఇక్కడ ఈ సంతలో అయితే కోళ్ళు గొర్రెలు అయితే కొంచెం రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. చూడండి, ఇదైతే 17,000 చెప్తున్నారు మేకపోతే అయితే. ఇంక చెప్పినంత కాదు, బేరం అయితే చేసుకుంటే తగ్గొచ్చు. దగ్గర 15-16 కేజీలు అయితే మాంసం అయితే పడే అవకాశం అయితే ఉంది. ఈ రెండు పిల్లలు అయితే చూడండి, మేక పిల్లలు.
రెండు కలిపి వాళ్ళు 20,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఇంకా చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇలాగా మందలు మందలుగా అయితే తేవడం జరుగుతుంది. మేకలు మనకు నచ్చింది అయితే సెలెక్ట్ చేసుకుని బేరం అయితే చేసుకోవాలి. మీరైతే కంపల్సరీ అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు ఆవుల వీడియోస్ అని అడుగుతున్నారు చాలామంది సబ్స్క్రైబ్స్, కాబట్టి గొర్రెల సంత మేకల సంత మీ అందరికైతే చూపించడం జరుగుతుంది. చూడండి, బేరం అయితే అవుతుంది. చూడండి, ఈ జత అయితే దగ్గర 22,000 అయితే చెప్తున్నారు. పెద్ద ఫ్రెండ్స్ ఆ రెండు. కావాల్సినంత బేరం అయితే చేసుకోవాలి. ఈ సంతకైతే మ్యాక్సిమం కోళ్ళు గొర్రెలు బాగా ఎక్కువగా వస్తాయి. కొంచెం రేట్లు కూడా రీజనబుల్గానే ఉంటాయి. మన శ్రీకాకుళం జిల్లా నుంచి, విజయనగరం, వైజాగ్ నుంచి అయితే కొనుగోలు చేయడానికి అయితే వస్తారు ఇక్కడికి. రేట్లు మాత్రం కొంచెం రీజనబుల్గానే ఉంటాయి. మంచి పొట్టేళ్ళు, గొర్రెలు, మేకపిల్లలు గట్రా వస్తాయి. ఇది అడిగితే చూడండి ఫ్రెండ్స్, 12,000 చెప్తున్నారు. మొత్తం ఈ 4 పిల్లలు అయితే చూడండి అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. 10,000 చెప్పారు ఈ 4 పిల్లలు, 2 ఆడవి 2 మగవి. చూడండి మేక పిల్లలు. బేరం అయితే మనకి వీటి గురించి అయితే నాకైతే తెలియదు, వాళ్ళు బేరం ఆడుతున్నారు పక్కనే. రేట్ ఎంత అని అడిగితే 10,000 అని చెప్పారు 4 పిల్లలు మేక పిల్లలు. మీ అందరికి కేవలం ఈ సంత ఎప్పుడు గొర్రెలు మేకల సంత చూపించమని మన సబ్స్క్రైబర్లు అడుగుతున్నారు కాబట్టి మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవి గొర్రెలు. ఇవి ఒక్కొక్క గొర్రె 8,000 చొప్పున చెప్తుంది, 8,000 అని చెప్తుంది ఒక్కొక్క గొర్రె. ఇంక కావాల్సినంత వాటి సైజు, వాటి క్వాలిటీ బట్టి మనమైతే బేరం అయితే చేసుకోవాలని చెప్పడం జరుగుతుంది. చూడండి, ఈ రెండు పిల్లలు అయితే వాళ్ళు 5,000 చెప్పారు, 3,000కి అయితే అడుగుతున్నారు. మేక పిల్లలు.
గుంపులు గుంపులుగా అయితే మందలతో అయితే తెస్తారు. మనకు కావాల్సింది ఏదైనా ఉంటే అందులో నచ్చితే సెలెక్ట్ చేసుకుని కొనుక్కోవడమే. ఎక్కడైతే చూడండి, ఒక చూడుతో ఉన్న మేక అయితే బేరం అయితే అవుతుంది. అది ఎంత రేట్ చెప్తున్నారు రేటు కొనుక్కుందాం. రేట్ అయితే 15,000 చెప్తున్నారు ఈ మేక. మేక కంపల్సరీ 2 పిల్లలు అయితే పెడుతుందని చెప్పడం జరిగింది. ఈ మేక రేట్ అయితే ఫైనల్ అయితే 15,000 ఇమ్మన్నారు. ఇక్కడ వీళ్ళు హస్బెండ్ వైఫ్ వచ్చారు, వీళ్ళు సరదా కొనుక్కోవడానికి. వాళ్ళైతే 12,500కి అయితే అడుగుతున్నారు. వాళ్ళే ఫ్రెండ్స్ 12,500కి అయితే అడుగుతున్నారు ఆ మేకని. ఇంకొక 10 డేస్లో ఏంటదని చెప్తున్నారు. కంపల్సరీ 2 పిల్లలు అయితే పెడుతుందని చెప్పడం జరిగింది. ఇవన్నీ ఆడమేకలు ఫ్రెండ్స్, చూడుతూ ఉన్నవి. మ్యాక్సిమం చూడుతూ ఉన్న మేకలు అంటే 12, 13, 14 వేలు పెడితే కంపల్సరీ మేక వస్తుందంట. ఇంకా 2 పిల్లలు పెట్టే మేక అయితే ఇంకా కొంచెం ఎక్కువ రేట్ పడుతుందని చెప్పడం జరిగింది. ఈ మేకల్లో కొంచెం క్వాలిటీ మేకలు కూడా ఉంటాయని చెప్పడం జరిగింది. చూడండి, బేరం అయితే అవుతుంది ఈ మేకకి. ఏది కూడా బేరం చెప్పినంత కాదు, మనం బేరం అయితే చేసుకునే విధంగా. చూడండి ఎంత పెద్ద మేకపోతులు అయితే ఉన్నాయి. దగ్గర ఒక 18, 16 కేజీలు అయితే పడతాయి మేక. చాలా పెద్ద సైజు మేకలు ఇవి. ఆ మేకలో డిఫరెంట్ బ్రీడ్స్ అయితే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, అడవి మేక రకానికి చెందింది మేక. ఈ గొర్రెపోతుల సంతకైతే వచ్చాము. చూడండి, ఒక్కొక్కటి 20,000 చెప్తున్నారు. గొర్రెపోతులు 3 60,000 చెప్తున్నారు. దగ్గర అన్నీ కూడా వెయిట్ అయితే 20 కేజీలు దగ్గర అయితే పడుతాయి. ఈ మూడు కూడా 26,000 అయితే చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, 3 గొర్రెపోతులు మగయి. ఈ మేక అయితే చూడండి 15,000 చెప్తున్నారు. దీంట్లో అంటే నాకు తెలియదేమని 15,000 చెప్తున్నారు. కోళ్ళ సంతలోకి అయితే వచ్చాము. మనం వచ్చేసరికి అయితే కోళ్ళు అన్నీ అయిపోయి కావాలని అడుగుతున్నారు, కోళ్ళు కొంటారేమనేసి. చూడండి, ఈ మధ్యన ఎక్కువ ఏంటంటే నాటుకోళ్ళ కంటే వనరాజా గిరిరాజా కోళ్ళు అయితే వచ్చేస్తున్నాయి. కోళ్ళు ఎవరైనా కొనేటప్పుడు అయితే కంపల్సరీ చూసుకోండి. నాటుకోళ్ళు ఏవో ఈ వనరాజా గిరిరాజా కోళ్ళు ఏవో ఖచ్చితంగా పోల్చుకోలేకపోతున్నారు. కాబట్టి చూసుకొని అయితే కొనుక్కుంటే బాగుంటుంది. ఇంకా సంత లోపలికి వెళ్తే ఇంకా అక్కడ అమ్ముతారు ఫ్రెండ్స్ పెద్ద అరసు కోళ్ళు అయితే.
చూడండి నాటుకోళ్ళు ఇవన్నీ. ఈ సంతకైతే మీకు నాటుకోళ్ళు ఏమైనా కావాలంటే కంపల్సరీ మీకు వీలైతే కంపల్సరీ కందివలస సంతకైతే రండి, విజిట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఈ మూడు కోళ్ళు కూడా 2000 చెప్తుంది ఆమె. చూడండి, ఇవన్నీ నాటుకోళ్ళు అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. మీరైతే కంపల్సరీ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన లైక్ అయితే చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకోసం సరదాగా ఈ వీడియో అయితే షూట్ చేశాను. నాకైతే గొర్రెల గురించి మేకల గురించి అవగాహన అయితే లేదు. వాళ్ళకి అడిగేసి అయితే రేట్లు చెప్తున్నాను ఎంత ఏంటనేసి. ఓకేనా? వీళ్ళందరూ చూడండి నాటుకోళ్ళు. మంచి జాతి పందెం కోళ్ళు కూడా ఈ సంతకైతే రావడం జరుగుతుంది. పెద్ద కోళ్ళు చూడండి ఫ్రెండ్స్, మన పొట్టేళ్ళకి ఎలాగైతే ముస్తాబు చేశారు పందెం కొనుక్కుంటాం. Thank you for watching.